హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మా sisters వచ్చారని మనం చెప్పాను కదా. సో ఇప్పుడైతే మా కాడ ఉన్న పార్క్ అయితే తీసుకువెళ్తున్నా అండి వాళ్ళని. సో సుందరయ్య పార్క్ అనమాట. బాగుంటుంది. జస్ట్ అలా వాకింగ్, ఇంకా చిన్నపిల్లలతోటి అలా వెళ్ళొచ్చు, పీస్ఫుల్గా ఉంటుంది. జాగింగ్ చేసే వాళ్ళు జాగింగ్ చేయడానికి, ఎక్సర్సైజ్ చేయడానికి వస్తుంటారు. సో మనమైతే ఇప్పుడు వెళ్దాం ఆ పార్క్. ఇప్పుడైతే వచ్చేసాం, లోపలికి వెళ్దాం.
హాయ్ ఫ్రెండ్స్, నా welcome to Sundarayya park. ఈ welcome బాగుంది అక్క. చూడండి welcome అంత అది డబ్ల్యూ ఈ
This is Sundarayya park.
బాగుంది ఫ్రెండ్స్.
ఏ నిజంగా బర్రె అనుకున్నా నేను ఆడ చూసి.
అవునా? ఇందులో నిజంగా పిట్టలు ఉన్నాయి అక్క. ఈ ఫ్రెండ్స్ నిజంగా పిట్టలు.
నిజంగా పిల్లలు పిచ్చి ఉత్తుత పెట్టింది.
అవి చూడు రెండు ఏమో చేసుకుంటున్నాయి ఫ్రెండ్స్. అది ఇది బాగుంది అది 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 ఈ చెట్టు బెండకాయల కాదు. నడండి గేమ్స్ ఫస్ట్
గేమ్స్ అంటే ఏముండవు, ఇంతే ఇంకా.
గాడు ఉన్నాయి కదా
అవి పిల్లలు.
ఉయ్యాల లైట్ లైట్.
ఇప్పుడైతే మేము సుందరయ్య పార్క్ వచ్చాము. ఇక్కడ చాలా బాగుంటుంది. అంటే నార్మల్గా అలా ఓన్లీ పార్క్ అలా వచ్చి కొంచెం అలా కూర్చొని ప్రశాంతంగా ఫ్యామిలీతో పిల్లలతో వస్తే చాలా బాగుంటుంది. నేనైతే మా సిస్టర్తో వచ్చాను.
ఇది తింటావు కదా?
అవునా? గేమ్స్ ఇటుంటే ఎటో పోతుందండి.
లేదు లేదు,
ఇంకా అటు లోపలికి ఉంది, అటు నుంచి ఎటు నుంచి పోవచ్చు అనుకుంటా. ఎక్సర్సైజెస్ ఉంటాయి, చిన్న గేమ్స్ ఉంటాయి ఇక్కడ, అంతే ఉంది.
అక్క వద్దు అక్క, లేవు.
నేనే బరువు ఎక్కువ.
అల్క అల్క
ఓ అది బరువు కదా, నాకు ఇప్పుడే అర్థమైంది బరువు ఉందని.
అల్క వచ్చింది పైన పడితే ఇక్కడ మొత్తం బరువు పడితే
ఆ యూట్యూబర్
కాదు, నేను బరువు
లడ్డు.
ఒక షార్ట్ తిన్నావు ఇట్లా పొడుగా. షార్ట్.
బా.
బాగానే
వా. అవునా?
అలాగే.
ఆ.
అంతే.
ఒక్క కాలు తిప్పుతావేంది?
అవన్నీ కాలుతో ఇది వస్తలేదు. ఒకసారి ఉత్తిగా దిగిదేద్దాము.
అడిగి చేతుల కోసం.
చేతులు సన్న కావాలంటే తిప్పండి ఫ్రెండ్స్, because నాలక లావు ఉన్న వాళ్ళంతా ఏదంలో బక్కగా అయిపోతారు.
అవును
సో నేను పక్క వేద్దామని ఏం రాలేదు, జస్ట్ మీకు చూపిద్దామనేసి ఎలా ఉంటుందో పార్క్.
అవును, చాలా సన్నగా ఉంది.
నేను చాలా స్లిమ్గా ఉంటా ఫ్రెండ్స్, ఏమన్నా కాదు కదా ఫ్రెండ్స్. నిజంగా చెప్పండి మీరే, I'm so slim.
భలే ఉంది స్పీడ్గా.
నేను అసలు ఫ్యాట్ అనేది తెలియదు ఫ్రెండ్స్ నా బాడీలో బడ.
అవును.
వెయిట్.
నేను
ఏంటి దిగా? ఏంటి?
ఇక్కడ చూడు. ఉమ్. ఆగు. నువ్వు అలా ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? జేసి భయపడిపోయేది. నువ్వు భయపడవా? అట్లా రా కానీ. ఉమ్. బా.
తీసుకోవచ్చా?
సెల్ఫీ దిగు నువ్వు నిలబడి. ఆ, నన్ను
దాని పైన పెడితే లేచింది.
అమ్మో, చిన్న పోగలనుకున్నా. కాళ్ళు నొప్పులు వస్తాయి.
లేచింది బాగా.
బాగుంది.
అంటే బాబు కిందకు మై కిందకు
అమ్మా, మా బావ లేవు.
వచ్చు నే
బాల్ వేస్తే అర్థం నాకు కింద అర్థం కష్టం.
పడితే ఫోన్ ఒక పడతా ఇట్ట
అదొక వెనక లాగుతది.
అలా బట్టి
నేను ఇప్పుడు లేస్తే ఎంత తగ్గ.
లేతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఏడ గుర్తుకుంటుంది తెలుసా నీకు? రగ్గులేసి అదే లేదు కదా, మై బాబు కాళ్ళతో ఆపుకోలేదు. నేను ఎక్కుతలేదా?
ఎక్కడ లేపింది?
ఏ ఆగు.
వద్దు,
వద్దు, వద్దు.
ఏ వద్దు, నేను మంచిగా చేసాను పోయి.
మయే మయే నువ్వు నాతో ఎట్లా అట్లా ఆడాలి? లేకపోతే ఊరుకో, నేను చెప్తున్నా. మయే మయే నాతో ఎట్లా ఆడిపోతే నీ బొక్కలు ఇరుసా. మయే ఫస్ట్ ఫోకస్ గేమ్ మీద పెట్టు ప్లీజ్. స్పీడ్. నాతో ఎట్లా అట్లా ఆడు మై, నాతో ఎట్లా అట్లా ఆడు దానికి. బా ఆగాకు ఆగు బాబా. కూర్చో, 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 కూర్చో. మై ఆడు మై, నాతో కాట ఆడుకో ఇప్పుడు చూడు. ఏ ఇప్పుడు నువ్వు ఆగు లడ్డు కొంచెం కూర్చో. ఏ లడ్డు
ఏం కాలు పైకి లేపు.
తీస్తున్నా.
ఇందాక బెండు కాగాల బరువుకి.
సుర్రు అంటుంది. అమ్మో అబ్బా నా చేతులు పోయినాయిరా బాబు.
కింద
అమ్మా నేను మద్దతు చూసి అందరు. సో ఈ వీడియో అయితే ఎలా ఉందో చెప్పండి. సో మొత్తం చూసారుగా, పార్క్ మొత్తం చాలా బాగుంటుంది ప్రశాంతంగా. ఈవినింగ్ టైంలో అయితే చాలామంది ఈవినింగ్ టైంలో వచ్చేస్తారనమాట. అలా వాకింగ్ చేసుకుంటూ ప్రశాంతంగా అలా కూర్చొని వెళ్ళొచ్చు అనమాట. పార్క్ అయితే చాలా బాగుంటుంది. సో మీకు ఎలా అనిపించిందో చెప్పండి ఈ పార్క్. సో వీడియో ఎలా ఉందో గిట్ట చెప్పండి. Please subscribe my channel. Bye friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.